హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తిరుమల వెళ్ళే భక్తులకు మరో శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల వెళ్ళే భక్తులకు ఏపీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. తిరుమల దర్శనం సులభంగా అయ్యేలా ఏపీఎస్ఆర్టీసీతో లింక్ చేశారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో తిరుమలకు వెళ్లే ప్రయాణికుల కోసం రోజుకు వెయ్యి దైవ దర్శనం టిక్కెట్లు జారీ చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం అంగీకరించింది. ఇక బస్సుల్లో తిరుమలకు వెళ్లే ప్రయాణికులకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఈ అవకాశం కల్పించారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో తిరుపతికి వెళ్లే ప్రయాణికులు మూడు వందల రూపాయల అదనంగా చెల్లించి బస్సుల్లోనే ఎక్స్ప్రెస్ దర్శనం టికెట్ పొందవచ్చు. ఈ శీఘ్ర దర్శనం ప్రతిరోజు ఉదయం నుంచి మరియు సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. తిరుమల బస్టాండ్కు చేరుకున్నప్పుడు ఆర్టీసీ సూపర్వైజర్లు ప్రయాణికులకు శీఘ్ర దర్శనానికి సహకరిస్తారు. కావున తిరుపతికి వెళ్లే భక్తులు ముందుగా ఆర్టీసీ బస్సుల్లో ఎక్స్ప్రెస్ దర్శనం టిక్కెట్లు పొందే అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఏపీఎస్ఆర్టీసీ రోజుకు తిరుమలకు ఆరు వందల బస్సులను నడుపుతుంది. ఏపీలో ప్రతి డిపో నుంచి ఈ బస్సులు బయలుదేరుతాయి. ఇక దీంతో పాటు బెంగళూరు, కంచి, చెన్నై, వెల్లూరు, పుదుచ్చేరి, హైదరాబాద్ నగరం నుంచి తిరుమలకు చేరుకునే వారికి ఈ సౌకర్యం కూడా కల్పిస్తుంది.